ఇదంతా
వీడియో మొత్తం తీ.
ఇదిగో ఇందులో రెండు రకాల బెడ్స్, రెండు మూడు రకాల బెడ్స్.
మూడు
ఈ మూడు రకాల బెడ్స్ కూడా పాడైపోయి ఎక్స్పైర్ అయిపోయింది. ఒకటి కాదు, ఇందాక మేము వచ్చేటప్పుడు ఇది బయటకు ఉండింది. ఇప్పుడు మేము చెప్పడం వల్ల లోన పెట్టేస్తారు, బాగానే ఉంది. అయితే చూడండి, ఈ మూడు రకాల మూడు రకాల బెడ్స్ కూడా మూడు రకాల బెడ్స్ కూడా మొత్తం పాడైపోయింది. దీనికి కారణము వీళ్ళు చూసుకోలేదు అంటున్నారు.
గల్లా
వీళ్ళు ఇచ్చే వల్ల జీమడుగులో గుప్తా గారంట పాలు బెడ్స్ ఇస్తున్నారంట.
ఇస్తున్నారు.
ఆయన మీద ఆయన మీద తప్పకుండా కలెక్టర్ గారు సరియా తీసుకొని ఈ యొక్క యావత్తు పదకొండు మండలంలో ఉన్నటువంటి గిరిజనులకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ప్రాణాలు పోతాయి, తినుబండరాలు ప్రాణాలు పోతాయి.
అన్ని ప్రాంతాల్లో కూడా ఇస్తున్నారు.
అమాయకత్వం ఉన్నటువంటి గిరిజనులకి మోసం చేయరాదు.
చెయ్యరాదు.
చేసిన వాడికి తప్పకుండా శిక్షించవలసిందే. దయచేసి కలెక్టర్ గారు మీకు నమస్కారాలు. చేసినటువంటి అమాయకంగా ఉన్నటువంటి గిరిజనులకు మోసం చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు బయటికి తీసి మీ ఆధీనంలో తీసుకొని యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కలెక్టర్ గారిని మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే.
ఓకే.